స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మిత్రులందరికీ ఏపీ టుడే జీరో జీరో సెవెన్కి స్వాగతం. ఈ రోజున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా Chandrababu నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సును ఉచిత బస్సు కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉపన్యాసాన్ని ఇచ్చాడు. సంతోషం. ఉపన్యాసంలో చేసిన పనులు చెప్పుకుంటే ఎలాంటి అభ్యంతరం లేదు, చెప్పుకోవాలి కూడా. కానీ ఆయన ఉపన్యాసంలో చెప్పినటువంటి రెండు ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, పులివెందుల ఓటర్లకు ముప్పై సంవత్సరాల తర్వాత వాళ్ళకి స్వాతంత్రం వచ్చిందంట. డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పులివెందుల ప్రజలకు స్వాతంత్ర్యం వచ్చిందే అని Chandrababu నాయుడు గారు, డెబ్భై ఐదేళ్ల వయసు ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు, అంటే జీవితంలో నిజం చెప్పటం చేతగానటువంటి Chandrababu నాయుడు గారు బొంకుతున్నారు అంటే కొంచెమైనా సరే ఇంగిత జ్ఞానం కానీ నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు కానీ లేకుండా ఒక అసత్యాన్ని పట్టుకొని వేలాడబడటం, ఆ అసత్యంతోనే మనుగడ సాగించాలనుకోవటం మహాపరాధం అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంగా అక్కడ ప్రజలకు స్వేచ్ఛ లేదు. Chandrababu నాయుడు అనేటటువంటి వ్యక్తి ఇప్పుడు వచ్చిన తర్వాత స్వేచ్ఛ ఇచ్చాడు అని చెప్పాడు. ఒక పెద్ద అబద్ధాన్ని చెప్పుకున్నారు ఆయన. ఇక్కడ Chandrababu నాయుడు గారు విస్మరి విస్మరించినటువంటి అంశం ఏంటంటే, Chandrababu నాయుడు గారు మొదటిసారి రాలేదే అధికారంలోకి, నాలుగు సార్లు అధికారంలోకి వచ్చాడు. నాలుగోసారి అధికారంలోకి ఆయన ఏ విధంగా వచ్చాడు? ఆ ప్రజాస్వామ్యం వల్లే కదా వచ్చింది. నిన్న పులివెందుల మండలంలో ఓటేయాల్సిన వాళ్ళని ఇళ్లల్లో బంధించి ప్రక్కన కమలాపురం మండలం నుంచో జమ్మలమడుగు మండలం నుంచో తీసుకొచ్చి ఓటర్ల చేత ఓట్లు వేయించలేదు కదా. మరి ఆ విధంగా చేయి చేయించి ఉంటే గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అదే విధమైనటువంటి ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేసినటువంటి దుర్మార్గపు చేష్టలు కానీ చేసి ఉన్నట్లయితే ఊళ్ళలోని ఓటర్లను బయటకు రాకుండా చేసి బయట వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఓటర్ల చేత ఓట్లు కానీ వేయించినట్లయితే Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేవాడేనా? ఎక్కడ కోర్టుకేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు సాక్ష్యాధారాలతో సహా జమ్మల మడుగు చెందినటువంటి తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాలను అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు వచ్చి క్యూ లైన్లో నుంచొని సాక్షాత్తు కలెక్టర్ ముందు నిలబడి ఓట్లు వేస్తుంటే ఆ దారుణమైనటువంటి చిత్రాలను, అవి కూడా సాక్షి టీవీనో లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసినవి కాదు, వీళ్ళు ఎవరి మీడియాని కూడా ఎలా చేయలేదు. కలెక్టర్ గారు తనకు నచ్చినటువంటి వ్యక్తుల సిబ్బంది చేత తీయించినటువంటి ఫోటోల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తుల యొక్క బయోడేటాని వైఎస్ఆర్సీపీ బయట పెడితే వెంటనే కలెక్టర్ గారు వాటిని తొలగించుకోవాల్సినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో స్వేచ్ఛావాయువులు పీల్చినట్లుగా మరి ఆ చెరుకూరి శ్రీధర్ గారి చేతనో, లేకపోతే ఆ కోయా ప్రవీణ్ చేతనో, లేకపోతే ఇలా దొంగ ఓట్లు వేయటానికి వచ్చినటువంటి ఆ జమ్మల మడుగు తెలుగుదేశం పార్టీ నేతల చేతనో రెండు ముక్కలు ఓట్లతో పాటు రెండు స్లిప్పులు వేయించాడండి. ఆ స్లిప్పుల గురించి స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజు మాట్లాడతాడు ఆయన. ఆ స్లిప్పుల్లో ముప్పై ఏళ్ల తర్వాత స్వాతంత్రం వచ్చిందనేటటువంటి ఒక పెద్ద అబద్ధాన్ని బొంకాడు. మరి ఈ ముప్పై ఏళ్లలో గడిచినటువంటి ఈ ముప్పై ఏళ్లలో రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మొదలుకొని తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి దిగిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కదా. అంటే నాలుగు సార్లు కూడా ఈయన హయాంలో జరిగినటువంటి ఎన్నికలు అప్రజాస్వామికంగా జరిగినాయి అని ఆయన ఒప్పుకున్నట్టేనా? ఆ నాలుగు సార్లు జరిగినటువంటి ఎన్నికలకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి సంబంధం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏతావాత ఎప్పటి నుంచి అధికారంలోకి వచ్చాడు? ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాడు. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు కూడా Chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఎన్నికలే కదా. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో Chandrababu నాయుడు గారు గుర్తుపెట్టుకోండి మీరు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి శాసనమండలి గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో నీ పార్టీకి చెందినటువంటి పులివెందుల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి ఏది రామ్ భూపాల్ రెడ్డి, ఒక జర్నలిస్ట్ కూడా, అతను స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగినటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిచాడు. గుర్తుపెట్టుకో, ప్రజాస్వామ్యం అంటే అది. ప్రజాస్వామ్యం అంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి Chandrababu నాయుడు గారి పార్టీకి చెందినటువంటి వ్యక్తి గెలుపొందటం అంటే అది ప్రజాస్వామ్యానికి ఆయన ఇచ్చినటువంటి విలువ, గౌరవం. అతనికి నీకెక్కడ పోలిక? జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగం అన్నా రాజ్యాంగం పట్ల భక్తిభావం, గౌరవభావంతో ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు తప్ప మరొకటి తెలియనటువంటి మీరెక్కడ Chandrababu నాయుడు గారు? మీ రా మీ రాకతోనే ఎన్నికల్లో మద్యం మొదలైంది. మీ రాకతోనే ఎన్నికల్లో డబ్బు పంపిణీ, ఓటుకు నోటు మొదలైంది. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి హక్కుగా ఉన్నటువంటి హైదరాబాదును వదిలేసి వచ్చిన నువ్వు కూడా నీతులు చెప్తా ఉంటే, మీరు కూడా Chandrababu నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషిని గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్వుకుంటారు, ప్రజలు సిగ్గుతో తలదించుకుంటారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏడు వేల ఐదు వందల ఓట్లు పోలైనాయి అంటున్నారు కదా, పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు గ్రామాల ప్రజల యొక్క వేళ్ల మీద ఓటు ముద్రను మీరు చూపించగలరా? ఏడు వేల ఐదు వందల మంది కాదు, కనీసం అక్కడ ఉన్నటువంటి ఓటర్లలో సగం మంది ఓటర్లకి ఏలుముద్ర, ఓటు వేసినటువంటి ఏలుముద్ర చూపించగలరా? ఓటు ముద్ర చూపించగలరా? చూపించలేరు. అక్కడ ఓడిపోయింది ప్రజాస్వామ్యం, గెలిచింది మీ అధికార స్వామ్యం. అధికారులు, వ్యవస్థలు మొత్తాన్ని గుప్పెట్లో పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి మీరు కబుర్లు చెప్తే ఎట్లా Chandrababu నాయుడు గారు? తర్వాత పాడిందే పాడరా పాసిపళ్ళ దాసుడా అని ఒక సామెత ఉంది. అచ్చు మక్కికి మక్కి సరిపోద్దండి మీకు. రెండు వేల పద్నాలుగులో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి హత్య జరిగింది. మాజీ మంత్రి, మాజీ ఎంపీ కూడా అయినటువంటి ఆయన హత్య జరిగింది. హత్యను నిలవరించలేని చేతగానితనం మీ దగ్గర పెట్టుకొని హత్య మీ ప్రభుత్వంలో మీరు శాంతి భద్రతలను కాపాడటంలో విఫలమైనటువంటి తప్పును మీ వైపున పెట్టుకొని అదే అంశాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం నేటికి కూడా వాడుకుంటూ కూడా రెండో స్లిప్ గురించి మాట్లాడావు. ఎవడైనా సరే కడుపుకు అన్నం తినేవాడు ఎవడు కూడా ఏది శవాల మీద పేలాలు ఏరుకునేటటువంటి రాజకీయం చేయడు. ఒకసారి మాట్లాడతారు, అరసారి మాట్లాడతారు. నీలాగా జీవితాంతం అదేవిధంగా శవం ఎక్కడ దొరికిద్దా, ఆ శవాన్ని ఎదుటి వాళ్ళ మీద తోసేసి పబ్బం ఎలా గడుపుకుందామనేటువంటి నీచమైనటువంటి దరిద్రపు కొట్టు ఆలోచనలు నీకు తప్ప మరొకరికి రావు Chandrababu నాయుడు గారు. ఏమన్నారు మీరు? ఆయన వివేకానందరెడ్డి కేసుకు న్యాయం జరగవద్దా అని రాశారమ్మా. న్యాయం జరగాలా వద్దా? చేతులెత్తండి. ఇదా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజు మీరు చెప్పాల్సిన మాటలు ఇవేరా? డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజు మీరు చెప్పాలంటే ఏం చెప్పాలంటే దేశభక్తిని ప్రేరేపించేటటువంటి మాటలు చెప్పగలగాలి. మీకు రావు అవి, మీకు తెలియదు. మీ దృష్టిలో దేశభక్తి అంటే తెలుగుదేశం తొత్తుగా ఉండటం, తెలుగుదేశం పట్ల భక్తి చూపించడం మీ దృష్టిలో దేశభక్తి అంటే. దేశభక్తి అంటే ఏంటంటే మనకి పురాణ కాలం నుంచి ఉంది దేశభక్తి అనేది. మీకు తెలియవు, ఆ పురాణాలు తెలియవు, నమ్మకం లేదు, విశ్వాసం లేదు, దేవుడి మీద నమ్మకం లేదు. చెప్పులు వేసుకొని తిరుగుతారు, దేవుడికి పూజలు చేసేటప్పుడు బూట్లు వేసుకొని ఉంటారు, వెంకటేశ్వర స్వామి పటాన్ని బూట్లతోటి పట్టుకుంటారు. మీకు విలువలు తెలియకపోవచ్చు కానీ మాకు తెలిసిన విలువలు ఉన్నాయి. శ్రీరాముల వారు సీతాదేవి కోసం లంక వెళ్ళి వానర సైన్యం సహాయంతో అక్కడ ఉన్నటువంటి రావణాసురుని ఓడించిన తర్వాత అక్కడ నుంచి భారతదేశానికి రాబోయే ముందు ఈ విజయం సాధించినటువంటి ఈ యోధులంతా కూడా ఒక్కసారి లంకా నగరాన్ని సందర్శిస్తారు. ఆ లంకా నగరాన్ని చూసి అక్కడ రావణాసురుడు ఆయన సమీకరించినటువంటి విపరీతమైనటువంటి సంపద, అన్ని బంగారపు కట్టడాలను చూసి విస్మయం చెంది, శ్రీరామ మనం జయించాం కదా, ఇక్కడే ఉండి దీనినే రాజధానిగా తీసుకొని మనం భారతాన్ని మనం పరిపాలించుకుందాం అని చెప్పేసి అంటే, ఆయన రాముల వారు ఏమన్నారంటే, ఆయన నోటి వెంటే మొట్టమొదటిసారి ఈ మాట వచ్చింది, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి దరీయసి.
జన్మభూమిని మించినటువంటి భూమి, జన్మభూమిని మించినటువంటి పవిత్రమైనటువంటి నేల ఈ ప్రపంచంలో మరొకటి లేదు. మనం మన ప్రాంతానికే వెళ్ళి పరిపాలిద్దాం. ఇక్కడ స్వర్ణ కమలంతో కూడినటువంటి ఎన్ని సంపదలున్నా మనకు అనవసరం. మన ప్రాంతము, మన మట్టి, మన గాలి మనకిచ్చేటటువంటి గౌరవం మనకి ఇక్కడ దక్కదు అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. అలాంటిది రాయలసీమలో పుట్టి మీరు రాయలసీమ వాసుల్ని ముద్ర వేసి, ఫ్రాక్షనిస్టులుగా, గూండాలుగా ముద్ర వేసి, ఓటింగ్కు రానినటువంటి వ్యక్తులుగా ముద్ర వేస్తూ ఉన్నారంటే ఈరోజు కూడా ఇదే ఏ వ్యక్తి మీద, ఏ జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయంగా మీరు ముద్ర వేస్తున్నారో అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికల్లో మీరు గెలిచారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. మీరు అన్యాయంగా ఆరోపణలు చేస్తే ప్రజలెవరు అమాయకులు కాదు. పాత రోజులవి. వినేవాళ్ళు ఎర్రోళ్ళు అయితే చెప్పేవాడు Chandrababu నాయుడు గారు అనే విషయం రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసు. మీరు ఇంకవే చెప్పుకుంటా పోతామంటే అది మీ కర్మ. నమస్తే.